Bhakthi TV ప్రేక్షకులకు 17వ వార్షికోత్సవ సందర్భంగా దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరికీ ఇంటి ఛానల్గా ఆధ్యాత్మికమైనటువంటి హిందూ సమాజం యొక్క ప్రాధాన్యత, హిందూ సమాజానికి సంబంధించినటువంటి దేవాలయాల గురించి చరిత్ర, హిందూ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి ఎప్పటికప్పుడు అందరికీ తెలియజేస్తూ మరి ఈరోజు bhakthi TV ఎంతో ప్రాచుర్యం పొందింది, హిందూ సమాజం యొక్క మన్ననలు పొందింది. నాకు తెలిసినంత వరకు దక్షిణ భారతదేశంలో మొదటి ఆధ్యాత్మికమైనటువంటి ఛానల్, ఈరోజు భారతదేశంలోనే నెంబర్ 1 ఆధ్యాత్మిక ఛానల్గా మరి పేరు తెచ్చుకున్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము కోటి దీపోత్సవం పేరుతో అనేక మంది మహానుభావులను, సాధువులను, ఋషులను ఆహ్వానించి వాళ్ళ నుంచి సందేశాలు ఇప్పేయడమే కాకుండా లక్షలాది మంది ప్రజలను ఆ యొక్క కోటి దీపోత్సవంలో భాగస్వాములు చేసేటువంటి ఏకైక ఛానలు bhakthi TV మేనేజ్మెంట్కు, భక్తి టీవీలో పనిచేస్తున్నటువంటి అనేక మంది, దాంతోపాటు bhakthi TV ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క 17వ వార్షికోత్సవ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు నా తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున, ప్రత్యేకంగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి ఎన్నో వార్షికోత్సవాలు bhakthi TV చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.